ఇప్పుడు ఇక్కడ ఆర్గనైజ్ చేసే వాళ్ళ డాటర్ ఉన్నారండి. ఆ మేడంతో మాట్లాడి అసలు ఏం జరుగుతుంది ఇక్కడ, ఏ ఉద్దేశంగా అడిగి తెలుసుకుందాం.
సో మా నాన్నగారు చిన్నప్పటి నుంచి వాళ్ళ మదర్ లేరండి. ఆవిడ ఎలా ఉంటారో కూడా ఆయనకి తెలీదు. వాళ్ళ నాయనమ్మ, తాతయ్య పెంచారు. సో ఆయనకి ఓల్డ్ ఏజ్ వచ్చిన తర్వాత వాళ్ళకి ఏంటంటే చాలా వరకు వాళ్ళకి మెమొరీస్ అనేవి సరిపోతాయి. ఇప్పుడు చిన్నపిల్లలు ఏం తెలియదు కదా 5 ఏళ్ళ లోపు. అలాగే 50 ఇయర్స్ దాటిన తర్వాత వాళ్ళకి ఎవరైతే బెడ్ రిడన్ అయిపోయారో వాళ్ళని హాస్పిటల్లో ఉంచలేక, ఇక్కడ ఇంట్లో పెట్టుకోలేక చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు. అద్దిళ్లలో ఉన్న వాళ్ళు వీళ్ళు. ఆయన అది గ్రహించి ఆయన ఓన్గా ఆయన ఇది పెట్టారనమాట. రేపొద్దున మనం ఏ సిచ్యువేషన్లో ఉంటాం అన్నది మనకి తెలీదు. మనం ఉన్నంత వరకు నలుగురికి హెల్ప్ చేస్తే మనకి మంచిది అని చెప్పి మా నాన్నగారు ఉద్దేశం అంతే. వీళ్ళకి మాకు మోస్ట్లీ కావాల్సినవి ఏంటంటే డైపర్స్, ఒక షెల్టర్ గురించి నాన్నగారు ప్రెసెంట్ వెతుకుతున్నారు. ఒక మంచి షెల్టర్ ఏర్పాటు చేసుకుందాము, వీళ్ళందరికీ ఒక మంచి స్టాండర్డ్గా ఉండేలా చూద్దామని చెప్పేసి అంతేనండి. గ్రోసరీస్ అవి తీసుకుంటారు అంతే.
మినిమం నీడ్స్ గా ఇది చేసుకోవడానికి.
వాళ్ళ మినిమల్ నీడ్స్ అన్ని కూడా సాటిస్ఫై చేయడం కోసమే.
చాలా Thanks అండి, మిమ్మల్ని కలవడం చాలా హ్యాపీగా ఉందండి.
Thank you అండి. Thank you for your patronage. Thank you so much.
Thank you అండి. ఈ రోజు మనం అమ్మ వృద్ధాశ్రమం దగ్గరికి వచ్చాము. ఈ రోజు ఒకళ్ళు విజిటింగ్కి వచ్చారు. వాళ్ళు ఎందుకు వచ్చారో ఏంటో కనుక్కుందాం. నమస్తే మేడం, ఈ రోజు ఇక్కడికి ఎందుకు వచ్చారండి?
నమస్తే అండి. నేను కాకినాడ, మా వారు పోలీస్ ఆఫీసర్ అండి. ఇక్కడ ట్రాన్స్ఫర్ వచ్చారని మేము విజయవాడ నుంచి ఇక్కడ వచ్చాము. ఎదురుగా కనిపిస్తుంది మా బిల్డింగ్లో ఉంటున్నాము. అయితే నేను రోజు వాకింగ్ చేస్తూ చూశాను, అమ్మ వృద్ధాశ్రమం ఉంది అని. నడుచుకుంటూ వచ్చి చూస్తే ఇది ఒక 15 మంది అట్లా మహిళలు ఉన్నారు, ఒక ఆరుగురు ముసలోళ్ళు ఉన్నారు. చూసి ఈరోజు నా పుట్టినరోజు అండి. సో నేను నా పుట్టినరోజు వీళ్ళతో జరుపుకుంటే చాలా బాగుంటది. ఎన్నో డబ్బులు వేస్ట్ చేయడం కంటే ఇలాంటి వాళ్ళకి ఇస్తే చాలా బాగుంటది అనే ఉద్దేశంతో నేను ఈరోజు ఇక్కడికి రావడం జరిగిందండి.
ఇక్కడ ఉందని మీకు మీ ఇల్లు ఇక్కడ ఉందని చెప్పి చెప్పారు కదా, ఈ రోజు ఏంటండి ఈ రోజే రావడానికి కారణం ఏంటి, స్పెషల్ ఏంటి?
నేను విజయవాడలో ఉన్నానండి ఒక 15 ఇయర్స్. మా వారు అక్కడ అడిషనల్ ఎస్పీగా చేశారు. ఇప్పుడు ఇక్కడ కాకినాడ ట్రాన్స్ఫర్ అయ్యి కొత్తగా వచ్చాము. అయితే ఈ రోజు నాది బర్త్డే అండి.
ఓ,
52వ సంవత్సరంలో అడుగు పెడుతున్నాను.
Happy birthday madam.
Thank you, thank you అండి. నాకు పాప, బాబు. పాపకు పెళ్లి చేసాము, అల్లుడు షణ్ముఖు. బాబు ఏమో పిహెచ్డి సైకాలజీ చేస్తున్నాడు. సో ఇంకా వాళ్ళకంటే ఇప్పుడు వీళ్ళతో నేను చేసుకుంటే నా పుట్టినరోజు సంతోషంగా ఉంటుందని ఏదో ఒక చిరు కానుక వాళ్ళకి నిత్యావసర వస్తువులు లేకపోతే భోజనం ఇద్దాం అనుకొని ఈ రోజు ఇక్కడికి రావడం జరిగిందండి. నేను మ్యారేజ్ కాకముందు నుంచి నేను ఈ ప్రోగ్రామ్స్ చేస్తానండి. అప్పుడేమో పాత బట్టలన్నీ కలెక్ట్ చేసి అందరికి ఇచ్చేదాన్ని. ఇప్పుడు స్టూడెంట్ క్రిస్టియన్ మూమెంట్ అని నాన్నగారు చేసేవాళ్ళు. నాన్నగారి నుంచి నాకు ఇది వచ్చింది. సో ఎస్సీఎంలో నేను వాలంటీర్గా చేస్తున్నప్పుడు ఇది నాకు అలవాటు అయింది. ఆ తర్వాత మ్యారేజ్ అయిన తర్వాత కూడా మా హస్బెండ్ ఎప్పుడూ అబ్జెక్షన్ చెప్పలేదండి. నీ ఇష్టం వచ్చినట్టు సంఘ సేవ అయితే నేను ఎప్పుడూ నీకు సపోర్ట్గా ఉంటాను అన్నందువల్ల నేను మ్యారేజ్ అయిన తర్వాత పిల్లలు చిన్నగా ఉన్నప్పటి నుంచి మొదలు పెట్టాను. ఎప్పుడు నేను పుట్టినరోజు మనీ అంతే డబ్బులు వేస్ట్ చేయడం అలా చేసుకోను. ప్రతి అనాథాశ్రమం కానీ లేకపోతే ఇలా వృద్ధాశ్రమం కానీ లేదంటే ఎవరన్నా భర్త వదిలేసిన ఆడవాళ్ళు వాళ్ళు ఉంటే వాళ్ళకి కానీ ఇవ్వడమే చేస్తాను. కానీ నేను ఎప్పుడు కేక్ కటింగ్ అలా చేసుకోను. హెల్పింగ్ స్పాట్ ఆర్గనైజేషన్ అని ఒక 8 ఇయర్స్ విజయవాడ ప్రెసిడెంట్గా చేసి ఇలాంటి కార్యక్రమాలు చాలా చేశానండి. అక్కడ మన కాజా టోల్ గేట్ దగ్గర ప్రమోదిని అని ఉంటది.
Okay, Vijayawada.
అక్కడ 4 సంవత్సరాలు వెళ్ళేదాన్ని. వాళ్ళందరికీ వాళ్ళకి టాయ్స్ కానీ ఏమన్నా అనాథ పిల్లల్ని చూసి వచ్చేదాన్ని. ఎప్పుడు నా బర్త్డేకి ఇలా చేసుకోవడం మాత్రం నా జీవితాశయము. నేను బ్రతికినంత కాలము డబ్బులు మాత్రం వృధా చేయకుండా నా పుట్టినరోజు రోజు మాత్రం ఇలా వృద్ధాశ్రమం కానీ ఇంకా ఆర్ఫన్ అనాథలకు కానీ ఎవరికన్నా అలా ఇస్తే నాకు సంతోషం అండి.
మేడం నుంచి ఈరోజు మనం ఒక గొప్ప విషయం తెలుసుకున్నాం. ప్రతి ఒక్కళ్ళు కూడా, ప్రతి ఒక్కళ్ళు బర్త్‌డేకి అనేటప్పటికి పార్టీస్‌కి గాని, డ్రెసెస్‌కి గాని, ఈ పార్టీ గాని, సెలబ్రేషన్స్‌కి చాలా డబ్బులు ఖర్చు పెడతారు. అలాగే ప్రతి ఒక్కళ్ళు కూడా ఈసారి నుంచి మేడంని ఇన్‌స్పిరేషన్‌గా తీసుకుని, చిన్న సలహా ఏంటంటే మేడం ఉద్దేశంలో ప్రతి ఒక్కళ్ళు బర్త్‌డేతో పాటు ఇలాగే ఒక సోషల్ అవేర్‌నెస్ లాగా, సోషల్ సర్వీస్ లాగా మనం కూడా అందరికీ హెల్ప్ చేయాలనే ఉద్దేశంలో ఉండాలని కోరుకుంటున్నాను.
నా చిన్న విన్నపం ఏంటంటే మీరు కూడా మీకు తోచినట్టు ఒక 10 రూపాయలైనా పర్వాలేదు. అక్కడి నుంచి మనము ఇలాగా అనాథలకు కానీ, వృద్ధులకు కానీ మనం ఇస్తే ఎప్పుడూ భగవంతుడి ఆశీస్సులు మనందరికి ఉంటాయండి. సో, మీరందరూ కూడా నేను వేడుకునేది ఏంటంటే మనం ఏది వేస్ట్ చేయకుండా వీళ్ళకి మాత్రం తీసుకొచ్చిస్తే మనకెప్పుడు బ్లెస్సింగ్స్ ఉంటాయని నేను ఆశిస్తున్నానండి.
తప్పకుండా అండి. Thank you madam. Thank you so much అండి.
7 Times ప్రేక్షకులకి happy Christmas and happy new year అండి.
Thank you అండి. Once again many more happy returns of the day madam.
Thank you very much అండి.
మేడంకి అందరి తరపు నుంచి బర్త్‌డే విషెస్ అన్నీ చెప్పాలి. ఎస్పెషల్లీ మన 7 Times News నుంచి. నెక్స్ట్ ఇలాగే ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ ఆశ్రమం ఎక్కడుందంటే ఎవరైనా ఇలాగే హెల్ప్ చేయాలనుకుంటే కనుక ఈ ఆశ్రమం అడ్రస్ వచ్చి ఇంద్రపాలెంలో ఉందండి. అమ్మ వృద్ధాశ్రమం. తప్పకుండా అందరూ ఎవరైనా మీ బర్త్‌డేస్ కానీ, మ్యారేజ్ డేస్ అని కానీ, ఏదైనా సెలబ్రేషన్ చేసుకున్నప్పుడు తప్పకుండా ఇలాంటి సోషల్ సర్వీస్ మీ అందరూ చేయాలనుకుంటూ ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాం మా 7 Times News తరపు నుంచి.